నన్ను అడుగుము అంటే జనములు ఎవరి చేతిలో ఉన్నాయి? పెద్దగా చెప్పాలి. అది జనములు ఆయన చేతిలో ఉన్నాయి. సర్వ ప్రకృతి ఆయన చేతిలో ఉన్నది. సర్వ సంపదలు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. భౌతికమైనవైన ఆత్మ సంబంధమైనవైన సమస్తము ఆయన గుప్పెట్లో ఉన్నాయి. ఆయనకు తృప్తి కలిగితే, ఆయనకు సంతోషం కలిగితే, ఆయనకు నచ్చితే, ఆయన మెచ్చి పోసేస్తాడు. అవన్నీ నీకు నాకు ఇచ్చుటకు ముందు దేవుడు మనల్ని రూపించవలసి ఉన్నది. ఏం చేయాల్సి ఉంది? ఇది మన మొదటి గురి. మరి ఇప్పుడు ఇన్ని పోరాటాలు తట్టుకొని ఆ రూపుదిద్దుకొని అదంతా సాధించేది ఎప్పుడన్నా ఈ జన్మకయ్యేటట్లేదన్నా. ఏందన్నా నోరు కాచుకుందామని 4 రోజులు ఆగుతాను, 5వ రోజు ఎవడో ఒకటి రెచ్చగొడుతున్నాడు, ఏదో ఒకటి తిడుతున్నాను అన్న నోరు ఆగట్లా. మరి బూతులు, సరసోక్తులు, పోకిరి మాటలు, కల్మషంతో నిండిన మాటలు మాట్లాడొద్దని ఉంది కన్నా, నాలుకకు కళ్ళ నోటి కళ్ళం పెట్టుకోమని ఉంది కన్నా, ఎంత కళ్ళెం పెడదామని ఎంత కంట్రోల్ చేద్దామన్నా 4 రోజులే ఆగుతుందన్న 5వ రోజు ఆవేశం కట్టలో. స్తోత్రం, హల్లెలూయా. నేత్రాశ కూడా అంతేనన్నా, చూడొద్దు చూడొద్దు అనుకుంటున్నానా, అసలు వద్దు ఈ దరిద్రం. నిజంగా అన్న చెప్పింది కరెక్టే కదా, ఇప్పుడు వచ్చింది, ఇంతకుముందు లేదు కదా, ఏంది ఇదో పిచ్చి అయిపోయింది, పరుసు పైన పట్టించుకోవట్లేదు, సెల్లు కనపడకపోతే ఎందుకు మెంటలు ఎక్కినట్టుంది, అదే పని అయిపోయింది. ఏమంటే పాలిచ్చే తల్లి ఒక పక్క పిల్ల, ఒక పక్క సెల్లు, నిద్రలాగానే పిల్లని చూసుకోవట్లేదు, సెల్లును చూసుకుంటుంది. దేవునికి స్తోత్రం. సరే సెల్లేదో ఇప్పుడు దానిలో పనులు, వ్యాపారాలు, ఉపాధి మార్గాలు ఏవో ఉన్నాయి. కొంతమంది వీడియోస్ పెట్టుకుంటా ఉన్నారు, కొంత ప్రతిఫలం పొందుతున్నారు దేవుని పని చేసి, తప్పులేదు, చేయొచ్చు. అది అది అరే భలే తీసేవారా, శబాష్రా. అదే పాలబుడ్డి ఏడబెట్టింది చూడండి, వాడు ఏడున్నాడు చూడండి, తల్లి ఏం చేస్తుందో చూడండి. అది పరిస్థితి. ఇప్పుడు వీడియోలు పెట్టుకుంటున్నారు, మళ్ళీ పాప నరాల వీక్నెస్ వచ్చింది, చేసే పని చెడగొట్టాడు చాలేమన్నా. ప్రభు పని కోసం అయితే చేయనాయన, ఏదో అట్లా పబ్బం గడుస్తుందని చెప్పి రాజీ పడిపోతున్నావు. నువ్వు దేవుని పని చేయడానికి నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని పూడ్చిపెట్టుకుంటున్నావు, దాని మీద దృష్టి పెట్టట్లా. కొన్ని ప్రాంతాలు తిరిగి ప్రకటించటం మానేశావు, ప్రభు పనికి రేపుకోవటం మానేశావు, భక్తి సాధన మానేశావు. ఒక శరీర సంబంధిగా నెలకి ఏ ఇబ్బంది లేకుండా ఏదో రూపేణ పైసలు వస్తుంటే సిలువ లేని క్రైస్తవ జీవితం జీవిస్తా రాజీ పడి బతుకుతున్న వారికి చెప్తున్నా, ఏదో దేవుని పని జరుగుతుంది, 10 మందికి వార్త వెళితే బలపడతారంటే నువ్వు చేయి, కాదని నేను అన్న. కానీ దాన్ని ఆధారం చేసుకుని దేవుడు నీకు ఇచ్చిన లైఫ్, టాలెంట్స్, కృపలను పూడ్చిపెట్టుకుని రేపు దేవుని గద్దింపు గురి కావద్దని చెప్తున్నాను నేను. తమ్ముడు, చెల్లి, ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఇచ్చాడు, తలాంత ఇచ్చాడు. గుర్తుపెట్టుకో బిడ్డ, ఈ భూమి మీద ఎవ్వరికి లేనిది ఏదో ఉంది నీ దగ్గర ప్రత్యేకమైంది. అందుకే నిన్ను చేశాడు దేవుడు. నీ దగ్గర ఉన్నది ఏదో ఉంది, అది నీ దగ్గర మాత్రమే ఉంటుంది, అది ఇంకెవరి దగ్గర ఉండదు. ఆ సామర్థ్యం అదేముందో నీకేమి ఇచ్చాడు. ఎవరికి ఇచ్చిన సామర్థ్యం వాళ్ళదే. చూడండి, ఇన్ని ఫేసులు, అందరి ముక్కు, కళ్ళు, నోరు అంతా ఒకటే కదా, ఒకటేనా కదా? కానీ చూడండి ఎన్ని మార్పులు ఉన్నాయి చూడండి. అదే ముక్కు, అయ్యే కళ్ళు, అదే నోరు, అయ్యే పళ్ళు, అదే ఒళ్ళు. కానీ ఫేసుకు ఫేసుకు చూడు వేరియేషను. ఏ రెండు ఫేస్ డిటో కలుస్తాయని చూడండి. కవలలు అన్న ఫేసుల్లో సైతం కొన్ని మార్పులు చూడొచ్చు మనం. అన్ని మార్పులు పెట్టి ఏ ముఖానికి ఆ ముఖం సపరేట్గా చేశాడంటే ఎవరికి వాళ్ళకి సపరేట్గా దేవుడు వాడుకుంటానికే చేశాడు. ఈ ప్రపంచంలో ఎవరికి లేని సామర్థ్యం ఏదో నీకుంది, అది నువ్వు వాడాలి దేవుని కోసం. కానీ నువ్వేం చేస్తున్నావు? ఎవరినో చూసుకొని నిరాశపడుతున్నావు, ఎవరిదో చూసి ఆనందపడుతున్నావు, అంతవరకు రాజీ పడిపోయి ఇక నీకు ఇచ్చిన వాటిని ఏంటో నువ్వు చూసుకోకుండా నీకు ఇచ్చిన నువ్వు గుంట తీసి పూడ్చిపెట్టుకుంటున్నావు. అట్లా చేయొద్దు. నువ్వు కూడా వాడబడాలి. నీకు ఇవ్వబడిన సామర్థ్యాన్ని దేవుని కొరకు వెచ్చించాలి. ఈ ఆత్మీయ పోరాటంలో ఎదురయ్యేటువంటి ఒడిదుడుకుల్ని తిప్పికొట్టి దేవుని పోలిక నీలో రూపుదిద్దుకోవాలి. ఆ పోలికగా అనేకుల్ని క్రీస్తునొద్దకు చేర్చాలి. అదే ఆశ మాకు కూడా, అదే వల్లగాక ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఇంతకు సమాధానం ఏంది? ఏమన్నా అయిద్దా కాదా? విరుగుళ్ళు ఏమన్నా ఉన్నాయా? ఉంటే చెప్పు, ఈ రోజు నుంచి మొదలు పెడతాం. మరి ఇక శరీర సమస్యల సంగతి ఏంది? అప్పులు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, పిల్లల సమస్యలు ఉన్నాయి, కేసుల సమస్యలు ఉన్నాయి, భార్యాభర్తల కొట్లాట్ల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఏంది? మరి అన్నీ శరీరానుసారమైన సమస్యలు ఈ లెక్కలో కాదంటున్నావు అంటే ఇంకా అవి తీరవా? వాటి గురించి ఆశ వద్దంటావా, వదిలేసుకోమంటావా? అంటే నేను చెప్తున్నా, ఆత్మ సంబంధమైన సమస్యలైనా శరీర సంబంధమైన సమస్యలైనా రెండు పోరాటాలలో జయమిచ్చువాడు దేవుడే ఇస్తాడు. శరీర సంబంధమైన పోరాటాల్లో జయమీడా ఇస్తాడు, కానీ అవి కీలకమైనవి కాదంటున్నా. ఇంకా చెప్పాలంటే ఒకవేళ అవి నీకున్నా వాటి వల్ల నీ ఆత్మీయతకు మంచే జరిగేది కానీ కీడు జరగదు.
అర్థమైందా? శరీరానుసారమైన సమస్యలు, శ్రమలు ఉండటం వల్ల మన ఆత్మీయతకు మేలే కానీ కీడు కాదు. ఇంకా చెప్పాలంటే అవి లేకపోతేనే అగచాట్లు. ఏ విధమైనటువంటి ముళ్ళు మనకు లేకపోతే దావీదు పడ్డట్టు తేడా పడతాం. చూడండి, గొర్రెలు కాసేటప్పుడు, అన్నల మధ్య ఉన్నప్పుడు, అందరికంటే అట్టడుగును ఉన్నప్పుడు, తలా ఒక మాట అంటున్నప్పుడు, సౌలు తరుముతున్నప్పుడు, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని పరిగెత్తుతున్నప్పుడు బత్షెబ లేదు దావీదు లైఫ్లో. ఉందా? ఉందా? అసలు బత్షెబ గురించి ఆలోచన ఏడుంది? దడదడగా పరిగెట్టనే సరిపోయింది. సావా బతుక అనుకుంటా, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని అగచాట్ల దెబ్బకి. ఇప్పుడు ఆ బాధలన్నీ పోయినాయి, రాజయ్యాడు. అప్పటిదాకా రే దావీదు రే దావీదు అనే వాళ్ళందరూ ఇప్పుడు మహారాజా దావీదు రాజా అని అన్నలే రాజా అని సంబోధించాల్సి వచ్చాయి. అయ్యే శత్రుభీతి లేదు, పేరు గొప్పలు, డబ్బు, సంపద. ఓహరు నాయన అడుగు బయటికి వేసాడంటే జేజేలు, అబ్బో ఒక రేంజ్. శరీర సంబంధమైన శ్రమలు అతన్ని తరిమినంతసేపు అతని ఆత్మీయతకు భంగం లేదు, అద్భుతంగా దేవునికి కనెక్ట్ అయి ఉన్నాడు, ఏడ్చుకున్నాడు, మొత్తుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు.
అద్భుతంగా దేవునికి కనెక్ట్ అయి ఉన్నాడు, ఏడ్చుకున్నాడు, మొత్తుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు.
అసలు ఒక మాటలో చెప్పాలంటే నాకు రెక్కలుంటే పక్షిలాగా ఎగిరి నీ దగ్గరికి చేరిపోతానయ్యా అన్నాడు. నాకు వద్దయ్యా ఈ జీవితం అన్నాడు అగచాట్ల దెబ్బకి. గోవలే గిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేనొదిగి హర్షించ. సమస్యలు ఉన్నాయిగా, స్పిరిచువల్ లైఫ్లో ఉన్నాయి, శారీరకంగా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, నలుగుతున్నారు. అవన్నీ పూర్తిగా పరిష్కారం అయినాక సంతోషించాలనుకుంటున్నావా? లేదు లేదు, నా దేవుడి జోక్యం నా లైఫ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా అన్నిటినో కొలిక్కి తెస్తాడని ఇప్పటి నుంచే సంతోషంగా ఉండటం మొదలు పెడతావా? నువ్వేం డిసైడ్ చేసుకున్నావు? ఒక ముక్క చెప్పు నాకు. ఎటుకూడి విడుదల ఖాయం, ఎటుకూడి విమోచన ఖాయం, ఎటుకూడి దేవుడు నేను ఒక కొలిక్కి తెచ్చేది ఖాయం, అందులో డౌట్ ఏం లేదు. అది నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నువ్వు పడుతున్న ప్రయాస, అది పరిచర్య కానీ, అది సేవ కానీ, లేకపోతే నువ్వు నలుగుతున్న సమస్యలు కానీ, నువ్వు దేవుని విశ్వసించావు, ఆయన సర్వశక్తుడు, ఖచ్చితంగా నువ్వు నేర్చుకోవాల్సిన అనుభవాలు నేర్చుకున్నాక నిన్ను కొలిక్కి ఖచ్చితంగా తెస్తాడు, డౌట్ లేదు.